ఇది సూర్యుడు.
మామూలుగా ఫోర్ ఫోర్ కల్లా వస్తా అన్నారు కదా మ్యామ్ ఎవల్యూషన్ వాళ్ళంట.
ఇది భూమి.
L one point వచ్చేసి one forty eight point five million kilometers, rover నుంచి అర్త్కి వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ కిలోమీటర్స్లో ప్లేస్ చేశారు. మెయిన్ పర్పస్ వచ్చేసి సన్లో ఉన్న టెంపరేచర్ని, క్లైమేట్ని, అక్కడ ఉన్న సోలార్ ఎనర్జీని అది మొత్తం రీసెర్చ్ చేసి గ్యాదర్ చేసి కింద సైంటిస్టులకు సెండ్ చేస్తుంది. ఇదంతా జరగడానికి ఇంకా ఫోర్ మంత్స్ టైం పడుతుంది. Process is going on. Main purpose Aditya L one. L one point అనేది వెళ్ళేసి సన్లో ఉన్న స్పేస్ని, టెంపరేచర్ని, అక్కడ ఉన్న సోలార్ ఎనర్జీని అది మొత్తం మెజర్ చేస్తుంది. అది ల్యాండ్ అవ్వడానికి జనవరి ఆర్ ఫిబ్రవరి. ఇప్పటిదాకా వాళ్ళు ఫోర్ లేయర్స్ పంపించారు. ఫోర్ ఒకటి సెప్టెంబర్ థర్డ్ ఒకటి, సెప్టెంబర్ ఫిఫ్త్ ఒకటి, September tenth, September fifteenth, four four డేట్స్లో four లేయర్స్ని పంపించారు.
ఇది
ఇంకా ఇది ప్రాసెస్ గోయింగ్ ఆన్.
ఇది సూర్యుడు.
पानी बदला
हाँ
पानी बदली
हाँ, पियो, एक बार पियो रे, वो बहुत टेस्टी होती है रे।
నాకు మనసు ఫోటో తీయచ్చుగా.
ఇలా సైడ్ రోడ్ సైడ్స్ డివైడర్స్కి అలా ప్లేస్ చేస్తాము. ఎప్పుడైతే వెహికల్స్ అనేవి పాస్ అవ్వకపోతే స్ట్రీట్ లైట్స్ అనేవి ఆఫ్లో ఉంటుంది. ఎప్పుడైనా vehicles pass near by pass అవుతే స్ట్రీట్ లైట్స్ అనేవి వెలుగుతుంది. ఇది షార్ట్ రేంజ్లో ఉంటుంది. ఇది దీన్ని రియల్ లైఫ్లో అప్లికబుల్ చేయాలి అంటే అల్ట్రాసోనిక్ సెన్సర్స్ అండ్ లేజర్ సెన్సర్తో యూజ్ చేస్తాము. లేజర్ సెన్సర్స్ అయితే హండ్రెడ్స్ ఆఫ్ మీటర్స్ రేంజ్లో కవర్ చేస్తుంది కాబట్టి అవి ప్లేస్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దానివల్ల పవర్ కన్సంప్షన్ తక్కువగా ఉంటుంది, లైట్ పొల్యూషన్ తగ్గిస్తాము and it is an eco friendly.
తీసుకుంటుంది అది హండ్రెడ్ కంటే తక్కువ సర్ఫేస్ ఒకటే కదా.
కాదు, ఇది లెఫ్ట్ సెన్సార్కి, ఇది వచ్చేసి మిడిల్ సెన్సార్కి, ఈ రైట్ది వచ్చేసి రైట్ సెన్సార్.
ఉమ్. అవును సార్.
ఆ రైట్ సెన్సార్లో ఈచ్ దానికి రెండు రెండు ఉన్నాయి, ఈచ్ దానికి రెండు రెండు ఉన్నాయి. ఈ red గల్ bulb, black bulb, red bulb, black bulb.
ఉమ్. ఉమ్.
రెడ్ది transmitter,
but అది ఫోటో ట్రాన్సిస్టర్ సార్, కింద ఉండేది ఫోటో ట్రాన్సిస్టర్ రిసీవర్.
కింద ఉన్నది రిసీవర్. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని అది చూపిస్తుంటుంది. ఇప్పుడు అక్కడ వచ్చేసరికి అది ఏమైంది, కంప్లీట్గా అబ్జర్వేషన్ అయిపోయింది.
అవును సార్. ఉమ్. అబ్జర్వ్ అయినా కూడా రిఫ్లెక్ట్ అయినందుకు డిస్టెన్స్ ఎక్కువ ఉందని చూ లేదు కాబట్టి ఓకే, రిఫ్లెక్ట్ అయిందంటే తక్కువ ఉంది.
రిఫ్లెక్ట్ లేదు కాబట్టి దాని డిస్టెన్స్ ఎక్కువ చూపిస్తుంది, తక్కువ చూపిస్తుంది. అందుకోసమే ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది అనుకో టెన్ చూడు ఇంకా కదా, ఒకనొక పాయింట్లో ఇది ఏంది, ఇది పెడితే నీకు ఫైవ్ ఫోర్ కూడా కనిపిస్తుంది, టూ కనిపిస్తుంది చూడు.
అవును సార్. జీరో జీరో సార్, నాకు ఇక్కడ టూ కనిపిస్తుంది.
అంటే ఇక్కడని అక్కడి నుంచి వచ్చే లైట్ హిట్ అవుతుంది.
ఆహా, అంటే ఇప్పుడు జీరో జీరో టూ అంటే ఎక్కువనా తక్కువనా సార్?
అప్పుడు జీరో జీరో టూ అంటే అసలు లేదని ఇంకా ఇది almost near by white white line అని.
ఆహా, అందుకే మూవ్ అవ్వట్లేదు.
ఇక్కడ చూడు, ఇక్కడ రాగానే ఒక పర్టికులర్ దాంట్లో ఇది నైన్ ట్వంటీ ఈ రెండింటి మీద ఉంది.
ఇది వన్ థర్టీ టూ అంటే
ఎప్పుడేమవుతుంది, ఈ పక్కకు మూవ్ అవ్వాలి, ఆటోమేటిక్గా మూవ్ అవుతుంది చూడాలి.
నైన్ ట్వంటీ ఈ పక్కకు ఉంది.
ఈ పక్కకు మూవ్ అవ్వాలి కదా, ఎక్కువ ఉండే డిస్టెన్స్ ఈ పక్క కదా, అంటే ఈ రెండింటి మీద వైట్ లైన్ ఉంది.
అవును సార్.
వైట్ లైన్ అంటే ఈ పక్కకు మూవ్ అవుతేనే కదా మిడ్ లైన్కి వచ్చేది, అది మిడ్ లైన్కి ఉండేటట్టే చూస్తున్నాం.
మిడిల్ సెన్సార్ కరెక్ట్ మధ్యలో ఉంటుంది. మిడ్ లైన్ ఉండేటట్టు చూస్తున్నాం మనం.
అది
ఎక్కడైతే డిస్టెన్స్ ఎక్కువ ఉందో ఆ సైడ్ మూవ్ అవుతుంది.
మూవ్ అయ్యి distance లేని
Middle sensor confirm correct mid లైన్లో ఉన్నట్టు ఉంటుంది, ఈక్వల్ పాత్ కోసం.
చార్జ్ చేసుకోవాలి.
పవర్ బ్యాంక్ పెట్టి చేయొచ్చు.
సో పవర్ బ్యాంక్ చేసి పెట్టుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఈ పిన్ అనేది మెయిన్, దీంట్లో చాలా మెయిన్.
ఓకే.
ఇది ఏంటంటే it acts as input and output also.
Okay.
మనకు ఒక బ్యాటరీ డ్రైన్ అయిపోయింది, డ్రైన్ అయిపోయింది, మొత్తం జీరో అయిపోయింది. సో అప్పుడు ఈ సోలార్ నుంచి వచ్చిన ఎనర్జీని చార్జ్ చేసుకుంటాయి, లేదంటే యూఎస్బి నుంచి వచ్చింది చార్జ్ చేసుకుంటాయి.
స్టోర్ చేసుకో.
నెక్స్ట్ ఫుల్ చార్జ్ అయింది, లేదంటే దీనికి ఇన్పుట్ లేదు. సో అప్పుడు ఏం చేస్తుందంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇన్పుట్ తీసుకుంటుంది. అంటే ఇన్పుట్ పవర్ బ్యాటరీ నుంచి తీసుకొని ఈ డ్రోన్ని రన్ చేస్తుంది అంతే.
దీనికి ఈ డ్రోన్ ఆపరేట్ రన్ చేస్తుంది.
ఇదేంటంటే జస్ట్ ఇన్పుట్,
ఇది బ్యాటరీ స్టోరేజ్గా వర్క్ అవుతుంది, ఇన్పుట్గా కూడా వర్క్ అవుతుంది.
స్టోరేజ్ అదే సార్ దీనికి.
Charging charging purpose.
Okay okay, మీరు చెప్పింది అర్థమైంది. బట్ మేము నేనేమంటున్నా అంటే దానికి ప్రాసెసర్ కానీ కంట్రోలర్ కానీ అవసరం లేదు అంటున్నా దీనికి.
అంటే పవర్ని మేనేజ్ చేయాలి కదా. అంటే ఇప్పుడు ఇక్కడ మేము చూడు ఇన్పుట్ చేస్తున్నాం, అవుట్పుట్ చేస్తున్నాం రెండు.
ఉమ్. ఆ, ఓకే.
సో దానికి అది అది ఇన్పుట్ ఎప్పుడు కావాలి, అవుట్పుట్ ఎప్పుడు కావాలి అని దాన్ని ఒక లిమిట్ చూసుకుని ప్రాసెస్ చేశారు కదా.
ఆ. దానికి దానికి మరీ అంత పెద్ద
దానికి దానికోసమే చేయాలి, దానికోసమే ఈ ఈ ఇక్కడ ఉన్న ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది.
అది జస్ట్ సింపుల్ ఐసీ కదా, ఐసీ ఏమన్నా.